Hello everyone, welcome back to Sam videos. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పప్పు మామిడికాయ ఎలా వండుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. పప్పు మామిడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ చాలా ఇష్టం. ఈ పప్పు మామిడికాయలోకి ఆవకాయ, ఇలా ఊరబెట్టిన మజ్జిగ మిరపకాయలు నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావలసినవి, మనం కందిపప్పుని ఫ్రై చేసుకొని వాష్ చేసుకొని తీసుకున్నామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మ్యాంగోని ముక్కలు చేసుకొని ఇలా పెట్టుకున్నాం. టెంక కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పసుపు, కారం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకొని అందులోకి ఈ మామిడికాయ ముక్కలు, కందిపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అందులోకి కారం, పసుపు వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కరు 2-3 విజిల్లు వచ్చే వరకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగో చూడండి ఎలాగుందో. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ను వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, వెల్లుల్లి రెక్కలు, ఎండుమిర్చి ముక్కలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పప్పును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు మామిడికాయని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఇంకా వేరే కూర కూడా మనకు అవసరం ఉండదండి. ఉట్టి పప్పు మామిడికాయతోటి తినేయచ్చు. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ పప్పు మామిడికాయ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you. Thanks for watching.